బాసరలో ఏం జరుగుతోంది? సరస్వతి అమ్మవారి కంటి ముందే ఏంటి రగడ? ఆలయంలో అక్షరం, వేద పాఠశాల బీజాక్షరాల మధ్య జరిగే ఆధిపత్య పోరులో ఎవరి వాదన కరెక్ట్? గోదారమ్మ ఒడ్డున జరిగే ఈ యుద్ధాన్ని చూసి భక్తులే ముక్కున వేలేసుకుంటున్నారు. బాసర వేద పాఠశాలలో నిలిచిపోయాయి ఈ కార్యక్రమాలని కూడా. వేద విద్యార్థులు వరుస ప్రమాదాలకి గురవడంతో పాఠశాలకు సెలవులు ప్రకటించారు నిర్వాహకులు. వేదాన్ని నిలిపివేసి బీజాక్షరాన్ని యథాతథంగా కొనసాగించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. గతంలోనే వేద భారతి పాఠశాలకు దేవాదాయ శాఖ నోటీసులు ఇచ్చింది. బాసర నుంచి బీజాక్షర క్షేత్రాన్ని నిజామాబాద్ గోదావరి సరిహద్దుకి మార్చినట్టుగా తెలుస్తోంది. ఇక లోకల్ హిందూ సంఘాలు మాత్రం వేద భారతి పాఠశాలపై విమర్శలు చేస్తున్నారు. వేదం పేరిట పిల్లలతో వెట్టి చాకరీ చేస్తున్నారంటున్నారు. గంగా హారతి పేరిట గోదావరి ఘాట్ వద్ద విచిత్ర పూజలు చేస్తూ బాసర ఆలయ ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు.
అలాగే 101 అవి చిన్న చిన్న కేసులు పెట్టకుండా పెద్ద కేసు పెట్టి ఈయన మీద 401 420 అయినా ఈ మహారాజే 420 అవు. ఎందుకంటే ఈయన మాలలు వేసుకుంటే మా హిందూ ధర్మంలో మేము ఈయనకి ఏం అనలేకపోతున్నాం కాబట్టి, ఎందుకంటే హిందూ ధర్మంకు ఆయన వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా హిందూ ధర్మం సంఘాలు కూడా ఈయన మంచి వ్యతిరేకంగా మనం మాట్లాడాలా, ఈయన గురించి మనం ఎంక్వైరీ చేయాలా. మన హిందూ సంఘాలు కూడా ఈయన దగ్గర రావద్దు, ఎందుకంటే ఈయన చేసే పనులు బాగాలేవు. ఎందుకంటే నేను మీడియా పరంగా నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను.
వేద భారతి పాఠశాల కొన్నేళ్లుగా బాసరలో పిల్లలకు వేద పాఠాలు నేర్పుతోంది. అయితే 2009 నుంచి ఈ పాఠశాలతో నాలుకపై బీజాక్షరాల పేరుతో పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తున్నారు. బాసరకొచ్చే భక్తులు అటు ఆలయంలో అక్షరాభ్యాసం చేయించినా ఇక్కడ బీజాక్షరాలు కూడా రాయిస్తున్నారు. అయితే ఆ సమయంలో కొందరే వేద పాఠశాలకు వచ్చినా క్రమంగా బీజాక్షరాల ట్రెండ్ ఊపందుకోవడంతో పాఠశాలకి క్యూ కట్టే వారి సంఖ్య కూడా పెరిగింది. దీంతో సరస్వతి అమ్మవారి ఆలయ పెద్దలు ఈ బీజాక్షరాల విషయాన్ని ఖండించారు. వేద పాఠశాలలో ఎలాంటి శాస్త్రోక్తమైన అభ్యాసం లేకపోగా ఈ విపరీత పోకళ్లకు దారితీయడంపై వాళ్ళు మండిపడుతున్నారు. అయితే ఈ మధ్య వాట్సాప్ లో ఆలయ అర్చకులకు వేద భారతి నిర్వాహకులకి మధ్య సయోధ్య అంటూ ప్రచారం ఊపందుకుంది. దీనిని ఖండిస్తున్నారు ఆలయ అర్చకులు. వేద భారతి పాఠశాలకు తాము వ్యతిరేకం కాదు, కానీ బీజాక్షరాలకు మాత్రం తాము వ్యతిరేకమే అంటున్నారు.
ఆలయ అర్చకులు మరియు వేదభారతి పీఠం వారు సమావేశం ఏర్పాటు చేయడం అనేది వాళ్ళంతా వచ్చి ఇక్కడ వస్తున్నారని చెప్పి ప్రసార మాధ్యమ వాట్సాప్, ఫేస్బుక్లలో ఇలాంటి తప్పుడు సమాచారాన్ని భక్తులకు చేరవేస్తున్నారు. ప్రజలు ఇట్టి విషయాన్ని గమనించాలి. ఇదంతా తప్పుడు సమాచారం. వాళ్ళ నుండి ఎలాంటి ఆహ్వానం లేదు. ఆహ్వానం ఉన్నా మేము అక్కడ వెళ్ళము. మేము వేదానికి వ్యతిరేకం కాదు, కేవలం బీజాక్షరం రాయడం దానికే మాత్రం వ్యతిరేకము.
మరోవైపు వేద పాఠశాల నిర్వాహకులు విద్యానంద భారతి మాత్రం ఈ బీజాక్షరాలను సమర్థించుకుంటున్నారు. తాము 2009 నుంచే బీజాక్షరాలు రాస్తున్నామని, ఇందులో ఎలాంటి తప్పు లేదంటున్నారు.
లేదండి, మనము స్లేట్ పైన రాస్తున్నాం అక్షరాభ్యాసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే మంత్రాలు మనం నాలుగు పైన రాస్తాం.
బీజాక్షరం.
బీజాక్షరాలు అమ్మవారికి బీజాక్షరాలే వైదికంగా ఉన్నటువంటి మంత్ర బీజాలన్నీ కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ రాస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను బాసర్లు, అమ్మవారు తీసుకొచ్చారు, వచ్చాము, బీజాక్షరాలు ప్రారంభించాము.
హ్మ్. హ్మ్.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇది ఒక పరంపర ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కొత్తగా ప్రారంభించిన బాగుండి, కొత్తగా నేనేం ప్రారంభించలే.
హ్మ్.
కాళిక అమ్మవారు అక్కడ కాళిదాసుకి రాస్తే ఇంకా పెద్దవాళ్ళందరూ రాస్తున్నారు కాబట్టి మనం కూడా మన పరంపరను అందించడానికి.
హ్మ్. హ్మ్.